హాయ్ అండి. Very good evening. Welcome back to Modern Maharani. So, Bsmart Everyday కూడా లైవ్ చేస్తున్నాను. మోడర్న్ మహారాణిలో కూడా చేస్తున్నానండి. సో, ఇది మన own shop. K P H B road number వన్‌లో ఉంటుంది మన షాప్ అయితే. సో, ఒకసారి విజిట్ చేసి లేదంటే ఇవన్నీ మీరు లైవ్‌లో బుక్ చేసుకోండి. బెస్ట్ ప్రైజెస్ ఇస్తాను. స్టార్టింగ్ అయితే నేను కొన్ని ఫ్రెష్ కలెక్షన్స్ నిన్న మొన్న లాంచ్ చేసిన వెరైటీస్ కొన్ని చూపిస్తానండి. దాని తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్‌లో ఉండే వెరైటీస్ కూడా చూపిస్తాను. లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు ఒకసారి హాయ్ పెడితే I can start the live. So, Modern మహారాణిలో వచ్చారు. Bsmart Everydayలో కూడా ఎవరైనా లైవ్‌లో జాయిన్ అయ్యారా? అయితే హాయ్ పెట్టండి. ఓకే. శివ కల్పన గారు హాయ్ అండి. You are the first ones to say hi to me today. Shri Krishna గారు హాయ్ అండి. Thank you so much for joining the live. ఆహ్, చరిష్మా గారు హాయ్ అండి. Bsmart నుంచి you are the first one. Please do like. ఒకసారి లైక్ చేసేయండి. అనకాపల్లినా నళిని గారు? Thank you so much. నా ఫ్రెండ్ పేరు కూడా.